అప్పుడు కన్యదారం వస్తప్పుడు పెట్టుకుంది. ఓ ఇట్లా ఐదేళ్లతోటి తీసుకొని సారు అరిచేతుల ఆ తల్లిని నువ్వేమని మొక్కుంటావో మంచిగా నీ కష్టాలని కలదొరగాలి.
జర మాది కూడా దియ్యి కానీ ఆ గాండు ఉంది.
ఆరు నెలల వరకు మన రిజల్ట్ తెలవాలి ఎట్లెట్లా ఉండదు ఏంది.
ఓ టూ మినిట్స్
కట్ చేసుకో తర్వాత మీరు ఏముంది కట్ చేసుకుంటుంది.
ఓం నమ శివాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శివశంకరాయ నమః. ఓం పార్వదేవాయ నమః. ఓం విష్ణుదేవాయ నమః. ఓం లక్ష్మీదేవతాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం సరస్వతాయ నమః. ఓం జమదగ్ని మామూనాయ నమః. ఓం రేణుకా ఎల్లమ్మాయ నమః. ఓం సర్వదేవతలారా నమః.
నీళ్ళు తప్ప రెండు చేతులు ఒక పక్క పెట్టి కడగాలి.
చేయి ఇట్లా అడ్డం పెట్టి సన్న దార ఇట్లా
సన్నగా
లైటింగ్ పెట్టు.
ఇట్లా చేయి అడ్డం పెట్టి
నువ్వు దూరమ్మా యారాలా ఎక్కడ వస్తున్నారు
ఆహా, ఆ లైట్
అది కాదు.
నువ్వు పబ్బతి పెట్టినట్టు పెట్టి కడగాలి.
ఆ లైట్ కాదురా, ఇది.
మనసులో ఏం తలుచుకుంటావో నీకు తలుచుకునే కడుగు. ఓం నమ శివాయ నమః. శుక్లం వరదనం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వయజ్ఞోపశాంతే శాంతం శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం వందే విశ్వాకారం గగరదర్శం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం యోగి విద్యానగమ్యం రామాయ రామభద్రాయ వేగసే రఘునాథనాథాయ సీతాయ పదే వందే విష్ణు భవబంకారం సర్వలోకైకనాథ. కావేరి గంగా నది నర్మద చందు కటకపురి అతల సుతల పాతాళ. ఓం నమ శివాయ నమః. గుంటి శివాసనపతి మీ గోత్రం చంద్ర ఋషి. చంద్ర ఋషి గోత్రీకులైన చంద్ర ఋషి గోత్రీకులైన గుంటి శివాసనపతి గుంటి గంగ ఏది గుంటి మచ్చగిరినైనా గుంటి మానస ఆమని గారైన గుంటి ఆమని గారైన మీ ఇంటి దేవుడు జమదగ్ని మామూని కాలు కడిగి కన్యదాతలై తుర్రు జమదగ్ని మామూని పాదోదకం పావను. ఆడ కాలు కడిగిన కాడ బండారు పెట్టుర్రి. కాలు కడిగినాక కాళ్ళకు ఫారం పెడతాం కదా పెళ్లి పిల్లగానికి, అగో అట్లా. కొండ కోణాలనమా అమ్మ ఎల్లమ్మ మావురాల ఎల్లమ్మ కొలువు తీరి ఉన్నవాడ రేణుక ఎల్లమ్మ. ఆడ కొబ్బరి పెట్టు నెక్స్ట్కి. అరే రే ఏడో వారాలు అమ్మ ఎల్లమ్మ మావురాల ఎల్లమ్మ, నిచ్చేడు పూయలాట రేణుక ఎల్లమ్మ.
పట్టేడు వారాలు అమ్మ ఎల్లమ్మ మావురాల ఎల్లమ్మ, నిట్టేడు పూజలాట రేణుక ఎల్లమ్మ.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టినవా? నీకు తెల్ల చీర జాలి కొంగు అమ్మ ఎల్లమ్మ మావురాల ఎల్లమ్మ, యాపరిల్ల సుక్క బొట్టే రేణుక ఎల్లమ్మ.
తెల్లజీర జాలి కొంగు అమ్మ ఎల్లమ్మ మావురాల ఎల్లమ్మ, యాభై బొట్టు ఎల్లమ్మ.
అరే కలియాప చీరల అమ్మ ఎల్లమ్మ మావురాల ఎల్లమ్మ, కలికి మోదాల రైక రేణుక ఎల్లమ్మ.
ఎల్లమ్మ మావురాల ఎల్లమ్మ, తల్లి ముద్దాల రైక ఎల్లమ్మ.
ఈయన మీ అక్క కొడుకా నీ కొడుకా? మీ అక్క కొడుకా? నీకెందరు? ఓ అంతేనా? మీ అయ్య చెప్పకూడదు చెప్పలే నాకు.